పప్పు దోసకాయ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు కుక్కర్లో. ఒక దోసకాయ తీసుకొని బాగా కడుక్కొని పీల్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేయండి. ఇందులో సీడ్స్ అయితే నేను తీయటం లేదు. పుల్ల పుల్లగా నోటికి చాలా బాగా ఉంటుందన్నమాట. కొందరైతే తీసేస్తారు. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు బాగా కడుక్కొని వేసుకోండి. ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తరిగిన దోసకాయ, 4-5 పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఒక టమాటో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము, కొద్దిగా కొరియాండర్ లీవ్స్ ఉంటాయి కదా, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో వాటర్ పోసుకొని విజిల్ పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని, విజిల్ అయిపోయాక ఇలాగా తీసుకొని పప్పు గుత్తితో మెదుపుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. బాగా కలుపుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగాక తాలింపు కోసం అన్నమాట ఇది. కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవన్నీ వేగాక వెల్లుల్లి కొద్దిగా దంచుకొని వేసుకోండి, 4-5 రెమ్మలు. ఇందులో ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోండి కొద్దిగా. మనకి కారం ఎంత కావాలో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగాక ఇందులో నేను ఇంగవ కంపల్సరిగా వాడతానండి పప్పు ఐటమ్స్కి దేనికైనా సరే. ఇందులో ఇప్పుడు మెదుపుకున్న పప్పు మొత్తం వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనిచ్చి ఆపేస్తానన్నమాట స్టవ్. ఎప్పుడు అంతే, ఇదే నాకు రెసిపీ ఇలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.